ఇవన్నీ పట్టు చీరలు అండి, ఇప్పుడే స్టాక్ వచ్చినాయి మగ్గాల దగ్గర నుంచి. లైట్ వెయిట్ పట్టు చీరలు. వీడియో చూసిన ఎమ్మటే చాలామంది అన్న ఈ యొక్క 10 చీరలు ఎమ్మటే ఆర్డర్ పెట్టుకున్న సరుకు అయితే సూపర్గా ఉంది. 16 ఇంచెస్ బార్డర్, రిచ్ పళ్ళు, బంగారంతో నేసినట్టుందండి. ధనలక్ష్మి పట్టు చీరలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుట్లో పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజన్ ఎవ్వరు మిస్ అవద్దు. 2000 రూపాయలు అమ్మే పట్టు చీరల్ని మనం హోల్సేల్గా అందుబాటులో తీసుకొచ్చాము. పెద్ద బార్డర్ అండి, ముద్ద జరీగా వచ్చేసి మీనాకారి బుటాలతో, కమలం డిజైన్తో, చిన్న లీఫ్ ప్యాటర్న్తో నెమళ్ళ స్టైల్లో మోడల్ ముద్దగా ఇచ్చాడు. ఇదంతా పెయింట్ కాదు ఫ్రెండ్స్, మగ్గాల మీద నేసిన పట్టు జరి అన్నమాట. కేవలం 600 రూపాయలు. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చే హోల్సేల్ రేటు సెట్ వైజ్గా అమ్ముతారండి. నాలుగు నాలుగు చీరలు, సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. పట్టురాని కలరు, డార్క్ పచ్చి మామిడికాయ colour, gold spot, violet colour. బాబా ఏమున్నాయండి కలర్స్. ఫ్లవర్స్తో, రిచ్ పళ్ళతో, జరీతో, లైట్ వెయిట్ అండి. అసలు బరువే లేదండి చీర. 2000 ఈజీగా అమ్ముతారండి. 2000 అమ్మకపోతే ఇక బట్టల వ్యాపారం అనవసరం. అట్లాంటి కలెక్షన్ మగ్గాల దగ్గర నుంచి తీసుకొచ్చి మీకు అందుబాటులో ఇస్తున్నా. కలర్స్ చూడండి, అసలు ఎన్ని కలర్స్ రంగులు. పట్టురాని colour, green, gold spot, violet, bottle green, dark orange colour, violet, lavender colour, బచ్చల పండు కలర్, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్లు, కలర్స్ స్టాక్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడే బేల్ వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే స్టాక్ వచ్చింది. 2500 రూపాయలు తక్కువ అమ్మరండి ఇళ్ళ దగ్గర. అట్లాంటి కలెక్షన్ని మీకు అందుబాటులో తీసుకొస్తున్నా కేవలం 600 రూపాయలు. లైట్ వెయిట్ మగ్గాల మీద నేసిన పట్టు చీరలు అండి ఇవన్నీ. సూపర్గా ఉన్నాయి శారీస్ కూడా. కలెక్షన్ చూస్తే ఎవరైనా తీసుకెళ్లాల్సిందండి, అలా ఉన్నాయి కలెక్షన్. మరి ఏమున్నాయండి మ్యాచింగ్. రాణి colour, dark bottle green, lavender కలర్కి వైలెట్ కాంబినేషను, ఆరెంజ్ కలర్కి మెరూన్ బార్డరు, పల్లో ఉంది రిచ్ పల్లో, బ్లౌజ్ కాన్సెప్ట్, 6 మీటర్ల 30 పాయింట్లు. పట్టు చీరలు అంటేనే మన షాప్లో ఫేమస్ అండి. కేవలం చీరా చేయటం 600 రూపాయలు. మీకు పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలా, ఇట్లాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. మనం ఇచ్చే రేటు తక్కువ, ఐటమ్ బాగుంది, కలెక్షన్ బాగుంది. కింద నెమళ్లతో, ఏనుగు బొమ్మలతో, కలంకారీ డిజైన్తో, ముద్ద జరీ బార్డర్తో, చిన్న చిన్న బుట్టాలతో, గోల్డ్ జరీతో సూపర్గా ఉంది శారీ మ్యాచింగ్ కూడా. మీకు మార్కెట్లో కలవని కలెక్షను, కొత్త ఐటము, రేటు తక్కువ, కేవలం చిరా జైట 600 రూపాయలు. లైట్ వెయిట్ 1 గ్రామ్ గోల్డ్ ధనలక్ష్మి పట్టు అని వస్తుందండి. మంచి ట్రెండింగ్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మీకు అడ్రస్ కూడా వివరంగా పెడుతున్నా. ఇది పక్కా హోల్సేల్ షాప్. ఇది ఐటమ్ అయితే స్టాక్ కొత్తగా వచ్చింది. ధనలక్ష్మి పట్టు 1 గ్రామ్ గోల్డ్ అనమాట. భలే ఉన్నాయండి కలర్స్ కూడా. డిజిటల్ ప్రింట్ 1 గ్రామ్ గోల్డ్ light weight పట్టు చీరలు అండి. ఏ చీర అయినా సరే అమ్ముకోవడానికి ఇట్లా నాలుగు నాలుగు కలర్స్ వస్తాయి ప్రతి డిజైన్స్కి. బై ఏమున్నాయండి colour combination. Digital print, diamond design, nature design, అంతా ఫ్యాన్సీ డిజైన్స్ అండి. కొత్తగా వస్తుంది మార్కెట్లో, ఫుల్ డిమాండ్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది.
కలర్ కాంబినేషన్ అయితే భలే ఉన్నాయండి. పెట్టుబడి తక్కువతో లాభాలు తీస్తారండి. ఏ చీరైనా సరే 650 రూపాయలు. గోపీ కలరు, పిస్తా green, baby pink, sky blue colour combination. Matching చూడండి ఎంత బాగుందో. Pink colour, sky blue colour, Gopi colour, ash colour, ఒక్క శారీలో ఐదారు కలర్స్ ఇచ్చాడు మ్యాచింగ్. రిచ్ పళ్ళు అండి. 3000 రూపాయల చీరను చూసి సేమ్ టు సేమ్ దింపేశాడు. రత్నావళి colour, tomato colour, sky blue colour, dark gold colour combination. Sunflower green మొత్తం గోల్డ్ కలర్తో సిల్వర్ కలర్తో మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. టమోటా రాణి colour, Lux green, lemon yellow colour, ash colour, పిస్తా గ్రీను, ఎమరాడ పచ్చ, డార్క్ నేరేడు పండు కలరు. షాప్కి విజిట్ చేయండి, కొత్త కొత్త రకాలు ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో లాభాలు తీసే ఐటమ్స్ ఉన్నాయి. రీసేల్ కస్టమర్లకి అమ్ముకోవడానికి హోల్సేల్గా అందుబాటులో వస్తున్నాయి. బాగున్నాయి కదండి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంది. పెళ్ళిళ్ళకి పండగలకి కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి. చందేరి పట్టు అంటారు. మీరు ఎక్కడైనా అనుకోండి 2500 తక్కువ అమ్మారు. షోరూంలో కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఇవి క్లాత్ కానీ షైనింగ్ కానీ గోల్డ్ జరీతో సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్.
హ్మ్.
మీకు ఫోటోలు కూడా చూపిస్తా, పళ్ళు చూపిస్తా ఎలా ఉంది ఏంటనేది. చాలా తక్కువ బడ్జెట్ తక్కువలో ఇస్తున్నా, కేవలం 700 రూపాయలు.
కేవలం 700.
700 రూపాయలు. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి.
ఆ! హ్మ్.
25 చీరలు 30 చీరలు చిన్న బేలు వచ్చింది.
హ్మ్.
శాంపుల్గా తెప్పిస్తున్నా, అట్లానే అయిపోతుంది చీరలు కూడా. గడప పసుపు అండి, ఎల్లో కలర్కి డార్క్ బ్లాక్ కాంబినేషను, బ్లాక్ కలర్కి గులాబీలతో మధ్యలో గోల్డ్ జరీతో కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్తో ముద్ద జరీతో సూపర్గా ఉంది. ఇది పల్లో పార్ట్. ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారండి.
ఓకే.
శారీ సూపర్గా ఉంది మేడం.
ఆ!
నేను అన్నాను కాదు కానీ కొంచెం మీరు జెన్యున్గా చెప్పండి, ఎలా ఉంది శారీ?
చాలా బావుందండి. కాంబినేషన్ బావుంది.
లుకింగ్ ఉందా లేదా?
లుకింగ్ ఉంది.
మంచి బ్రైట్నెస్ ఉందా లేదా?
హ్మ్.
అసలు బరువే లేదండి చీర, సూపర్గా ఉంది. మీరు ఎక్కడైనా అనుకోండి చందేరి పట్టు ఇలా ఉండాలి క్వాలిటీ, ఈ జరీ బార్డర్ రావాలి, ఈ క్లాత్ కావాలని అడగండి.
ఇది బ్లౌజా అండి?
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది. పళ్ళు చుట్టూతా కుచ్చుళ్ళు ఇచ్చాడు, ఇదంతా పళ్ళు జరీ అండి.
హ్మ్.
ఇది మంచి రెస్పాన్స్ ఉంది. 2000 అమ్మపోతే ఇక అనవసరం అండి బట్టల వ్యాపారం. అలాంటి చీరలు మీకు అందుబాటులో చూపిస్తున్నా. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? 700 రూపాయలు. ఆఫర్ల మీద ఆఫర్లు అండి. మీకు మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ కొత్త ఐటమ్ చూపిస్తున్నాను.
ఓకే.
మంచి రెస్పాన్స్ ఉంది శారీ కూడా. ఎల్లో కలరు, బ్లాక్ కలర్ మీద డార్క్ చూడండి, మెరూన్ కలర్తో, క్రీమ్ కలర్తో, తేనె కలర్తో, మల్టీ కలర్స్.
హ్మ్.
మీరు రియల్గా కనుక చూస్తే ఎన్ని ప్యాక్ చేసి ఏంటంటారు, అంత బాగుంది చీరలు. బ్లాక్ అంటే అందరు ఇష్టపడతారు. ఇది ఎమరాడ పచ్చ కలర్ అండి, ఇది కూడా సూపర్ ఉంది కాంబినేషన్. ఆ పూలు కానీ కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సూపర్గా ఉంది శారీ. హనీ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ కలర్ తేనె కలరు, కింద నెమిలి పింజం కలర్ ఇచ్చాడు కాంబినేషన్.
ఓకే. హ్మ్.
పల్లో పాటు కూడా చాలా బాగుంది.
అసలు
మన ఇంట్లో సొంతానికి 2000 రూపాయల రేంజ్లో తీయమంటే ఈ కలెక్షన్ తీసుకోండి. ఇంకా కలర్ చార్ట్ చూపిస్తా చూడండి మీకు ఇది.
సెట్‌కి ఎన్నొస్తాయండి ఇవి?
మేడం ఒక్కొక్క డిజైన్కి 4 4 వస్తాయండి.
4, 4 వస్తాయి.
సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇస్తా.
హ్మ్.
విడిగా తీసుకుంటా ఉంటే కనుక మనం అమ్మే 900 రూపాయలు.
ఓకే.
ఏంటండి 900 చెప్పండి, 2000 అమ్ముతున్నారండి బయట. ఒక చీర సింగిల్ గా కావాలంటే 2000 అమ్ముతున్నారు. నేను హోల్సేల్ రేట్ చెప్తున్నా, ఎవ్వరు మిస్ అవద్దు.
హ్మ్.
శారీస్ అయితే భలే ఉన్నాయండి.
మీ ఇంట్లో సొంతానికి కావాలన్నా తీసుకోండి.
మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి
పండగ టయాలు కదా, ఫెస్టివల్స్, చక్కగా అవకాశం ఇస్తున్నా. కేవలం మనం ఇచ్చేది 700 రూపాయలండి, ఎవరు మిస్ అవ్వద్దు. హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా, చక్కగా లాభాలు వస్తాయి. ఇవి అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. చందేరి పట్టు షోరూముల్లో అమ్మే ఐటాన్ని మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇవన్నీ మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి మనకి. కొట్టు నిండా రకాలు ఉన్నాయి. 10,000, 20,000, 30,000 అలా తెచ్చుకుంటే చక్కగా రకాలు చూపిస్తా, వాటికి తగ్గట్టుగా న్యాయం చేస్తా, ఓకేనా? మీకు వీడియోలోనే హోల్సేల్ రేట్ చెప్తున్నా. చీరల పళ్ళులు కానీ బ్లౌజులు కానీ అన్ని క్లాతులు కూడా సూపర్గా ఉంది. మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. కింద జరీ బార్డర్ చూడండి, మీకు మార్కెట్లో ఉండదండి ఈ కలెక్షన్, ఉండదు మార్కెట్లో. మార్కెట్లో లేని కలెక్షన్ తెచ్చి మీకు అందుబాటులో ఇస్తున్నా.
షోరూంలో 2000 అమ్ముతారు.
2000 గ్యారంటీగా అమ్ముతారండి, దాంట్లో డౌటే లేదు.
హోల్సేల్ కొట్టు కాబట్టి తక్కువ రేటు.
మనం సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి ఇస్తాం కాబట్టి బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చేటట్టు చూపిస్తున్నా. ఎలా ఉందండి చీర?
చాలా బాగుందండి శారీ.
బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఇవి ఏజ్తో సంబంధం లేదండి. చిన్న పిల్ల 20 ఇయర్స్ కాడ నుంచి ఇక ఏజ్తో సంబంధం, ఎవరు కట్టినా బాగుంటాయి. చీరలు అయితే సూపర్గా ఉన్నాయి. బరువు కూడా లేదండి చీర, అసలు బరువు కూడా లేదు చీర, చాలా చాలా బాగుంది.
మరి కవర్ ఇయ్యి నేను వెళ్తా.
కేవలం మనం ఇచ్చేది 700 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, వాట్సాప్ పెట్టండి, మీకు బిల్ పెడతా. డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టండి, ఓకేనా? మళ్ళీ బిల్ వేయించి పక్కన పెట్టి ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు శారీస్ చూపించా కదా, అసలు పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, శారీ డిజైన్ ఎలా ఉంది, మీ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నా.
ఓకే.
డార్క్ రత్నావళి కలరు, గోపి పిస్తా green, honey colour combination, brown colour, గడప పసుపు మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది. రాణి కలరు, బ్లాక్ కలరు, పిస్తా గ్రీను, అన్ని కలర్స్ సూపర్గా ఉందండి. మనం హోల్సేల్గా ఇచ్చే రేటు కేవలం 700 రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి మన షాప్ అంటే పెట్టింది పేరండి. సేల్స్ కండి హోల్సేల్ కంటే షాపు విజిట్ చేయండి. క్యాట్లాగ్ అయితే 2000 అమ్మి ఇచ్చారని చందేరి పట్టు కేవలం 700కి ఇస్తున్నాం. సింగిల్ చీర ఇంట్లో కావాలంటే 800 పడుతుందండి. సారీ అండి, సింగిల్ చీర కావాలంటే 900 పడుతుంది. సేల్స్కి ఒక 5,000, 10,000, 20,000 కొనే వాళ్ళకి మనం ఇచ్చే రేటు కేవలం 700 రూపాయలు. పండగ టైంలో పట్టు చీరలంటే మన షాపు పెట్టింది పేరండి. అందుట్లో బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్. ఒక బ్లౌజ్ కుట్టించంటే మగ్గం వర్క్ 2.5-3 వేలు ఇద్ది. మొత్తం ఇచ్చాడండి గోల్డ్ కలర్తో ఎంబ్రాయిడింగ్ పూసలతో నిండుగా మగ్గం వర్క్ ఇచ్చి చాలా అందుబాటులో ఇచ్చాడు. ఎవ్వరు మిస్ అవద్దు. ప్రతి లేడీస్ అందరూ చూడంగానే ప్యాక్ చేయండి ప్యాక్ చేయండి అంటున్నారు. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం ఫ్రెండ్స్. సిల్వర్ కలరు, నేరేడు పండు, చిలక పచ్చ, బ్రౌన్ కలరు మ్యాచింగ్ చూడండి, ఎమరాడ పచ్చ, మంచి మంచి లుకింగ్ ఉన్న కలర్, పిస్తా గ్రీను, డార్క్ మెహందీ గ్రీను, సిల్వర్ కాంబినేషన్ ఇది ఒక మ్యాచింగ్, వైలెట్ కలరు, డార్క్ కనకాంబరం కలరు, తేనె కలర్, హనీ కలర్ కాంబినేషను.
తక్కువ రేట్లో అమ్ముకున్న వాళ్ళకి చక్కటి ఐటమ్ అండి. ఇవి షోరూంలో 2.5-3 వేలు అమ్ముతున్నారు. సేల్స్కి అమ్ముకోవడానికి హోల్సేల్గా తీసుకుంటాం అంటే వాళ్ళకి కేవలం మనం 800 చొప్పున ఇస్తున్నామండి. స్టాక్ రెడీగా ఉంది, షాపు విజిట్ చేయండి. పక్కా హోల్సేల్ అండి. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చేట్టు. ఇంట్లో సింగిల్గా కావాలంటే సింగిల్ రేటు వేరే ఉంటుందండి. ఇది అమ్ముకున్న వాళ్ళకి బ్యాగులు బ్యాగులు కొన్ని రేట్ అన్నమాట. ఇవి 12 కలర్స్ వస్తాయండి. ఈ 12 కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సేల్స్కి హోల్సేల్కి ఇచ్చే రేటు. సో మ్యాచింగ్ చూసారండి ఎలా ఉందో. ప్యూర్ పట్టు, లైట్ వెయిట్. మగ్గాల దగ్గర నుంచి మనం డైరెక్ట్గా రావటం వల్ల అందుబాటులో ఇస్తున్నాం.